హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి టమోటా పికిల్, ఇన్స్టెంట్ పికిల్ అండి. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని మంచిగా చిటపట అనేదాకా ఫ్రై అవనండి. అది మంచి స్మెల్ అనేది వస్తుంది. అప్పుడు దాకా ఫ్రై అవనిచ్చి దీన్ని మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసి ఆరనిచ్చి పొడి చేసుకుని నేను డైరెక్ట్గా చిన్న రోట్లోకి తీసుకున్నానండి. ఇది ఆరిన తర్వాత పొడి చేయండి, మంచిగా పౌడర్ అవుతుంది. ఆరకముందే చేయొద్దు, మెదగదంతగా. ఇది పక్కన పెట్టేసుకొని మనం అదే ప్యాన్లో 100 గ్రాములు నువ్వుల నూనె యాడ్ చేసుకుని, ఉదయం నువ్వుల నూనె అండి ఇది. దీంట్లో నూనె సరిపోకపోతే ఇంకొంచెం నార్మల్ నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం ఉదయం నువ్వుల నూనె, కొంచెం నార్మల్ నూనె యాడ్ చేశాను. ఇది కాగేలోపు టమోటాలు మంచిగా కడిగి ఆరనిచ్చి తుడిచి ఇలా కట్ చేసుకోవాలి. నెమ్ముతో చేయకూడదండి, ఆరనిచ్చి తుడుచుకోవాలి టమోటాలు. మీకు ఊరినే చూపిస్తున్నాను. తుడిచి కొంచెం ఆరబెట్టి ఇలా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకున్నాను. వీటన్నిటిని 1 కేజీ టమోటాలు తీసుకున్నాను, ఇవన్నీ పేస్ట్ చేసుకున్నాను. ఆలోగా ఆయిల్ హీట్ అవుతుంటుంది. దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకొని అవి చిటపట అనిన తర్వాత కొంచెం కరివేపాకు, 2 రెమ్మలు కరివేపాకు, ఒక 4 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అవి కొంచెం చిటపట అయిన తర్వాత 2 తెల్లగడ్డలు, వెల్లుల్లిపాయలు అంటారు కదా, దాన్ని తొక్కు తీసుకొని ఇలా తీసుకొని ఒక 2 వెల్లుల్లిపాయలు ఇలా వేసేసుకోండి. ఇవన్నీ కొంచెం మంచిగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. కొంచెం తెల్లగడ్డలు ఫ్రై అయినప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టమోటా ప్యూరీని దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. అది యాడ్ చేసుకున్న తర్వాత ఒక టమోటా సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని దాన్ని వాటర్ అంతా తీసేసి నేను ఇలా మిక్సీ జార్లో వేసుకొని అది కూడా పేస్ట్ చేసుకొని దీంట్లో యాడ్ చేసేసుకున్నానండి. అలాగే వేసుకుంటే కొంచెం తొక్కులు తొక్కులుగా ఉంటాయని కొంచెం మిగిలిన టమోటా పీసెస్ చింతపండు వేసి ఇది మిక్సీ పట్టుకుని దాన్ని దీంట్లో యాడ్ చేసేసుకున్నాను. ఇది మంచిగా కుక్ అయ్యేటప్పుడు మనకు తగిన మసాలాలు యాడ్ చేసుకున్నాం. 1 టేబుల్ స్పూన్ పసుపు, మీరు చేసుకునే క్వాలిటీని బట్టి ఉప్పు యాడ్ చేసుకోండి. నేను 1 కేజీ తీసుకుంటున్నాను కాబట్టి నా చేతితో కొంచెం ఒక గుప్పిడి కన్నా తక్కువగా ఉప్పు యాడ్ చేశాను. ఒక 5-6 స్పూన్లు కారం యాడ్ చేసుకోండి. కారం తక్కువ తినేవాళ్ళైతే, ఎక్కువ తినేవాళ్ళైతే ఒక 8 స్పూన్స్ యాడ్ చేసుకోండి. నేను ఒక 8 స్పూన్స్ యాడ్ చేశానండి. ఈ కారం స్పైసీ ఎక్కువ అవటం వల్ల టమోటా పచ్చడి చాలా స్పైసీగా అయిపోయింది. పర్ల ఒక రోజు ఉంటే మరుసటి రోజుకి సెట్ అయిపోతుందని వదిలేసాను నేను. అలాగే దీన్ని మంచిగా మసాలాలు అంతా టమోటా ప్యూరీలో మిక్స్ అయ్యేదాకా మిక్స్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేయండి. హైలో పెట్టామంటే చిటపట అంట చిటుకులు మన పైన పడతాయి. ఇదంతా మంచిగా మసాలాలు టమోటా ప్యూరీలో మిక్స్ అయ్యేదాకా మంచిగా మిక్స్ చేసేసుకొని దాంట్లో మనకు ఉప్పు కారాలు అన్నీ కొంచెం ఉడికిన తర్వాత చెక్ చేసుకోవాలి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకునే టమోటా పిక్కులు అండి ఇది. ఇది ఉడికేటప్పుడు కొంచెం లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 10 మినిట్స్ కుక్ అవనివ్వండి. మిడిల్ మిడిల్లో కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగు మాడుతుంది.
ఇలా 10 మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకుంటూ మిడిల్ మిడిల్ ఓపెన్ చేసుకుంటా చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను ఏం తక్కువైందో ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు, కారం, ఏదైనా పులుపు తక్కువైతే ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను దీంట్లో కోసం 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత బెల్లం వేసాను. బెల్లం కంప్లీట్గా ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. నేను కొంచెం బెల్లం వేసిన దానివల్ల దాని ఉప్పు కారాలు ఏమైనా ఉంటే కొంచెం అడ్జస్ట్ అవుతాయని కొంచెం యాడ్ చేసుకుని టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి. బెల్లం ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇది మంచిగా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కుక్ అయ్యేటట్టు చూసుకోండి. మంచిగా ఆయిల్ అంతా పైకి వచ్చి ఆ టమోటా ప్యూరీలో వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాత ఇలా వస్తుంది మనకు. చూసారుగా ఆయిల్ ఎంత బాగా పైన స్ప్రెడ్ అయ్యిందో. ఇలా వచ్చిన సమయంలో మనం పొడి చేసి పెట్టుకున్న పౌడర్ను కూడా వేసుకోండి. దీంట్లో మెంతులు ఆవాల పిండి చేసుకున్నాం కదా, దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, మన టమోటా ఇన్స్టెంట్ ఊరగాయ రెడీ. ఎంతో టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి దోశ, ఇడ్లీ దేంట్లోకైనా తినొచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒకసారి ట్రై చేయండి ఈ ఊరగాయని, చాలా బాగుంటుందండి టేస్ట్. కొంచెం కారాలు తక్కువ వేసుకొని చేసుకోండి. ఎండాకాలం మనకి హెల్త్ కూడా బాగుంటుంది. Thanks for watching friends. Bye. See you to all.